అప్పటికి ఈ సృష్టి నాశనం అయిపోద్ది. భూమి ఉండదు, ఆకాశం ఉండదు, సముద్రం ఉండదు. ఈ సృష్టి మొత్తం నాశనం అయిపోద్ది. శూన్యములో సింహాసనం వేసుకున్నప్పుడు సముద్రములో ఉన్న మృతులను సముద్రం అప్పగిస్తుంది, పాతాళ వశములో ఉన్న మృతులను పాతాళం అప్పగిస్తుంది. కాబట్టి వీరందరూ బ్రతికిన వారే దేవుని ఎదుట నిలవబడతారు. దీనిని ధవళ సింహాసనపు తీర్పు అంటారు. వీరెవరు? రెండవ పునరుద్ధానములో లెగిసిన వారు. చెప్పండి, రెండవ పునరుద్ధానములో లెగుస్తారు. వీళ్ళెవరు? మృతులైన పాపులు. చెప్పండి, మృతులైన పాపులు. ఏడవ వరుసలో చిట్ట చివరిగా వీరు లేపబడతారు. ధవళ సింహాసనము దగ్గరకు లేపబడినప్పుడు తీర్పు తీర్చబడి వీరు నిత్య నరకానికి వెళతారు. ఎట్లా తీర్పు తీరుస్తాడు అని అంటే అదే అధ్యాయంలో రాయబడి ఉంది ప్రకటన ఇరవైలో. వీళ్ళు ఎట్లా తీర్పు తీర్చబడతారు? దేవుడు న్యాయవంతుడు కదా, ఏదో నోటి మాటతో తీర్పు చెప్పడు. జీవ గ్రంథం తెరవబడింది. చెప్పండి, జీవ గ్రంథం తెరవబడింది, మరొక గ్రంథాలు తెరవబడతాయి. ఒక్కొక్క మనిషి బ్రతకంతా గ్రంథాల్లో రాసి పెడుతున్నాడు. మనం అనుకుంటాం ఎవరు చూడట్లేదులే అని తప్పులు చేస్తాం, ఎవరు చూడట్లేదులే అని పాపం చేస్తాం. కానీ ఒక నేత్రం ఎప్పుడు చూస్తూ ఉంటుంది, దూత సైన్యం చూస్తూ ఉంటుంది. నీవు బాప్తీసం తీసుకుని క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరిస్తే నీ పేరు జీవ గ్రంథంలో రాయబడింది, పరలోకానికి హక్కుదారులు అవుతారు. రెండవది, నీవు చేసే మంచే కానీ చెడే కానీ వేరొక గ్రంథంలో రాయబడుతూ ఉంటది. అప్పుడు జీవ గ్రంథం తెరవబడిద్ది, వేరొక గ్రంథము తెరవబడిద్ది. ఆ గ్రంథాలు తెరవబడినప్పుడు ఎవరి పేరు దానిలో ఉండదో, చెప్పండి, ఎవరి పేరు దానిలో ఉండదో వాళ్ళందరూ ఏమవుతారు? తీర్పు పొందుతారు. ఏమవుతారు? తీర్పు పొందుతారు. ఉందా లేదా ఆ మాట? ప్రకటన గ్రంథము ఇరవైవ అధ్యాయము పదమూడవ వచనము. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణము పాతాళ లోకమును వాటి వశమునున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెదరు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఎవరి పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడుదురు. జీవ గ్రంథాన్ని బట్టి వేరొక గ్రంథాన్ని బట్టి మనుషులకు తీర్పు ఉంటుంది.